Hi dear students and parents, welcome back to my channel. వెయ్యి లోపు ర్యాంకర్లతో నూట ఎనభై ఏడు మందికి సీట్లమ్మ. ఈసారి టాప్ ర్యాంకర్లు EAMCET Telangana EAPCET twenty twenty ఫైవ్లో జాయిన్ అయ్యారు. మరి ఏపీ ఎంసెట్ రిజల్ట్స్ కూడా ఇరవై రెండున రాబోతున్నాయి. మరి దానిలో కూడా ఇదే పరిస్థితి ఉంటుందా మరి ఉండదా కూడా చూద్దాం. ఇక్కడ మరి వచ్చిన కథనం ప్రకారం ఇంజనీరింగ్ తొలి దశ విడతలో కౌన్సిలింగ్లో ఇది పరిస్థితి అమ్మ. గత ఏడాది ఎనభై ఆరు ఎనభై ఆరు లాస్ట్ ఇయర్ ఏం చేశారు స్టూడెంట్స్, ఎనభై ఆరు మంది మాత్రమే టాపర్స్ వచ్చేసారు వెయ్యి లోపు. ఈసారి చూసారా ఎనభై ఆరు మందికి ఎనభై ఆరు డబల్ అయిపోయారు, నూట ఎనభై ఏడు మందికి సీట్లు. దానిలోనే తెలిపోతుంది ఎంత మంచి ర్యాంక్ వచ్చినా కానీ మరి ఈసారి సీట్లు లభించని పరిస్థితి. చూసారా మరి రాష్ట్రంలో ఈసారి ఎప్సెట్ తొలి విడతలో వెయ్యిలోపు ర్యాంకులతో నూట ఎనభై ఏడు మందికి బీటెక్ సీట్లు పొందారు. గత ఏడాది కంటే ఈసారి ఆ సంఖ్య రెట్టింపునకు మించేసిన విశేషం. గత విద్యా సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇది వెయ్యిలోపు ర్యాంకులతో కేవలం ఎనభై ఆరు మందికి సీట్లు లభించారు. రాష్ట్రంలోని బీటెక్ సీట్లు ఈసారి ఉత్తమ ర్యాంకర్లు సైతం పోటీ పడాలి. అంటే వీళ్ళు ఉంటారో పోతారో మనకు తెలియదు. Already they got the seats in N I T, triple I T already. I we hope మనము ఆ విధంగా భావిస్తున్నాం. మరి వీళ్ళు వెళ్తారా లేదనేది ఇంకా సందిగ్ధంలోనే ఉంది. సెకండ్ ఫేజ్ రిజల్ట్స్ వస్తే కానీ మరి వీళ్ళది బయటపడుతుంది, వీళ్ళు వెళ్ళేవాళ్ళ కాదా, మరి ఇక్కడ ఉండేవాళ్ళ. సెకండ్ ఫేజ్లో కానీ వెళ్ళలేదంటే ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడే ఉండేవాళ్ళం, అది గుర్తుపెట్టుకోండి. రాష్ట్రంలో బీటెక్ సీట్లకు ఇది ఉత్తమం. గత విద్యా సంవత్సరం వరకు ఏపీ విద్యార్థులు పదిహేను శాతం నాన్ లోకల్ కింద ప్రవేశించే అవకాశం ఉంది. పదివేల ర్యాంకర్లు ర్యాంకులు మూడు వేల వరకు ఏపీ విద్యార్థులు ఉండేవారు. ఈసారి ప్రవేశాలకు అవకాశం లేకపోవడంతో వారు చాలా తక్కువ మంది రాశారు. కౌన్సిలింగ్లో అసలే పాల్గొనలేదు. ఏపీ స్టూడెంట్స్ రాలేదు, పాల్గొనలేదు. దాంతో పదివేల ర్యాంకర్లతో అందరూ రాష్ట్ర విద్యార్థులు కావడం ఎక్కువ మంది ఇక్కడ సీట్లు పోటీ పడ్డారని ఎప్సెట్ ప్రవేశాల క్యాంప్ అధికారి బి శ్రీనివాస్ విశ్లేషించారు. అందుకే గత ఏడాది పదివేల ర్యాంకుతో లభించిన సీటు ఈసారి తొమ్మిది వేల ర్యాంక్కే సీటు లభించింది. ఈసారి లాస్ట్ ఇయర్ పదివేలకు వస్తే ఈసారి తొమ్మిది వేలు, చాలా కాస్ట్లీ సీటు, చాలా కాస్ట్ అయిపోయింది. తమ విశ్లేషణలో ఈ విషయం విషయం వెల్లడైనట్టు పేర్కొన్న పదివేల లోపు ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది మంది అమ్మ స్టూడెంట్స్, ఇది ఎస్సీ కానీ ఓసీ కానీ అందరు కలిపి చూడు. ఈసారి పదివేల లోపు ర్యాంకర్లతో ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది మంది సీట్లు దక్కాయి. అంటే మూడు వేల ఆరు వందల పదకొండు మంది కౌన్సిలింగ్కు దూరంగా ఉన్నారని స్పష్టంగా అవుతుంది. గత విద్యా సంవత్సరం పదివేల లోపుకి పదివేల లోపు లాస్ట్ ఇయర్ నాలుగు వేల ఎనిమిది వందల మంది సీట్లు పొందారు. ఈసారి ఎంత కాంపిటీషన్ ఉంది? ఈసారి ఐదు వేల లోపు ర్యాంకర్లలో రెండు వేల ఏడు వందల పది మంది సీట్లు యాభై నాలుగు పాయింట్ రెండు శాతం పొందగా గత ఏడాది పంతొమ్మిది వందల ఎనిమిది మందికే సీట్లు లభించాయి. అది స్టూడెంట్స్ మరి చాలా కా కౌన్సిలింగ్లో చాలా కాంపిటీషన్ ఉంది ఈసారి అయితే. స్టూడెంట్స్ కాంపిటీషన్ ఉండటం జరిగింది. కౌన్సిలింగ్లో పాల్గొనలేని వారు ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు మరికొన్ని ప్రముఖ డీమ్డ్ యూనివర్సిటీలు చేరి ఉంటారని నిపుణులు చెప్తున్నారు. రెండు వేల లోపు ర్యాంకులు ఎనిమిది మంది రెండు వేల లోపు ఎనిమిది మంది, ఐదు వేల లోపు ర్యాంకుల్లో నలభై నాలుగు మంది సీట్లు పొందడం గమనార్హం. సీట్లు పొందిన వారు ఫీజు చెల్లించి ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ చేస్తారనేది వేచి చూడాలి. ఇది స్టూడెంట్స్ మరి మనం చూద్దాం. పదివేల లోపు ర్యాంకులు ప్రభుత్వం నుంచి పూర్తి ఫీజు వస్తున్నందున వారందరూ రెండో విడత కౌన్సిలింగ్ వరకు కొనసాగుతారని, ఆ తర్వాత ఒరిజినల్ టీసీ ఇవ్వాల్సి ఉందన్న అప్పుడు సీట్లు రద్దు చేసుకునే అవకాశము ఉంటుంది. ఇది స్టూడెంట్స్ మరి చూసినట్టయితే ఇక్కడ ర్యాంకుల పరిధి, ఇక విశ్లేషణ, ర్యాంకుల పరిధి, సీట్లు పొందిన విద్యార్థుల సంఖ్య తొలి విడతలో ర్యాంకు పరిధి ఈ విధంగా ఉంది. ఇరవై నాలుగులో ఇప్పుడు వంద వంద ర్యాంకు వరకు ఇరవై నాలుగులో మరి ఒక్కళ్ళే వచ్చారు. ఒక ట్వంటీ ట్వంటీ ఫోర్లో హండ్రెడ్ లోపు ఒక్కళ్ళు జాయిన్ అయితే ఈసారి ముగ్గురు జాయిన్ అయ్యారు, ముగ్గురికి సీట్స్ వచ్చినాయి. మరి one not one two hundred members two two hundred లోపు ర్యాంకు వన్ నాట్ వన్ నుంచి టూ హండ్రెడ్ లోపు ఒక్కళ్ళు జాయిన్ అయితే ఇప్పుడు ఐదుగురు జాయిన్ అయ్యారు. అంత కాంపిటీషన్ ఈసారి మరి ఇంత కాంపిటీషన్ పెరిగింది. మరి నిజంగా వీళ్ళందరూ ఎన్ఐటీలో చేరతారా, త్రిబుల్ IT చేరతారా? సెకండ్ ఫేజ్ అయితే కానీ కొద్దిగా క్లారిటీ ఉంటుంది. అసలు క్లారిటీ మిస్ అయిపోతుంది ఇక్కడ. ఎక్కడ కూడా క్లారిటీ ఏదో మన ఊహాగానం, ఈసారి ఎన్ఐటీలో వాళ్ళు వెళ్ళలేదు కాబట్టి ఇక్కడ సీట్లు ఈసారి కాంపిటీషన్ బాగా ఉంది అని ఊహాగానమే కానీ మరి ఎవిడెన్స్ లేదు. Proper evidence, we don't have any evidence. Second phase అయితే కానీ we'll get some evidence, evidence రావాలి కదా. మరి థౌజండ్ నుంచి ఐదు వేల వరకు పద్దెనిమిది వందల ఇరవై రెండు అయితే ఈసారి ఇరవై ఐదు వేల ఇరవై మూడుకి సీటు వచ్చేసింది. మరి అంత అంతమంది జాయిన్ అయ్యారు. సో మరి కాంపిటీషన్ ఈసారి సీట్లు పొందింది ఇక్కడ ఇరవై ఐదు వేల రెండు వేల ఐదు వందల ఇరవై మూడు. ఐదు వేల నుంచి పదివేల వరకు లోపు లాస్ట్ ఇయర్ రెండు వేల తొమ్మిది నలభై ఐదు, ఈసారి మూడు వేల ఆరు వందల డెబ్భై తొమ్మిది. మరి పదివేల నుంచి ఇరవై వేలకు లాస్ట్ ఇయర్ ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది మంది అయితే ఈసారి ఏడు వేలు పెరిగారు. ఇరవై వేల నుంచి ముప్పై వేలు ఐదు వేల ఎనిమిది వందల డెబ్భై ఎనిమిది నుంచి ఈసారి ఏడు వేలకు నూట నలభై తొమ్మిది. ఇది చాలా ఇంపార్టెంట్ అమ్మ. లైక్ చేయండి, షేర్. మరి ఇవి ఈ ఇన్ఫర్మేషన్ ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి ఈ వీడియోని కంపల్సరీగా. ఇది ఇన్ఫర్మేషను. ఇది నలభై వేల నుంచి యాభై వేలకు ఐదు వేల ఆరు వందల ఇరవై మూడు అయితే ఇప్పుడు ఆరు వేల మూడు వందల ముప్పై మూడు ఇట్లా చేరారు. ఐదు యాభై నుంచి లక్ష వరకు ఇరవై రెండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది అయితే ఈసారి ఇరవై ఐదు వేలు అయితే చేరారు. అంటే స్టూడెంట్స్ కాంపిటీషను ఇంత భారీగా పెరుగుతుందని ఎవరు ఊహించుండరు, నాకు తెలిసి ఎవరు కూడా ఊహించుండరు. ఇది స్టూడెంట్స్. మరి అదేవిధంగా పదివేల నుంచి లక్షన్నర, పదిహేను వేల నుంచి పదిహేడు వేలు పెరిగారు. లక్ష లక్ష నుంచి లక్ష యాభై నుంచి చివరి ర్యాంక్ వరకు ఏడు వందల ముప్పై తొమ్మిది మంది అయితే లాస్ట్ ఇయర్ తొమ్మిది వేలు, ఈసారి అయితే తగ్గారు ఇక్కడ. ఇది స్టూడెంట్స్. మరి ఇది మరి డేటా ఉంది మన దగ్గర. ఏంటంటే ఇది కంప్ కంప్లీట్గా డేటా అనమాట. లా ఇంత కాంపిటీషన్ అయితే నేను కూడా ఇప్పుడు చూడలే. నేనేమనుకున్నానంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి స్టూడెంట్స్ రావట్లేదు, తెలంగాణ స్టూడెంట్స్ కంటే తెలంగాణ స్టూడెంట్స్కే సీట్లు ఉండే అవకాశం ఉంది, కాంపిటీషన్ కూడా చాలా తక్కువ ఉంటుంది, జాస్తిగా ఉంటుంది అనుకున్నాను. కానీ మరి జాస్తిగా తక్కువ ఉంటుంది అనుకున్నా కానీ ఎంత కాంపిటీషన్ ఉంటుందని I never expected. All the best. మరి సెకండ్ ఫేజ్లోనైనా వీళ్ళకి మరి కాంప సీట్స్ వస్తాయా లేదా అనేది చూడాలి. మరి ఎంత ఎంత కాంపిటీ హెవీ కాంపిటీషన్ ఉంది. All the best student. Please like, share my channel. Thank you, bye.